PALANADU జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో శ్రావణ మాసం మంగళవారం సందర్భంగా స్థానిక హిజ్రాల ఆధ్వర్యంలో శ్రీ గంగమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా హిజ్రాలు బోనాలతో ఊరేగింపు నిర్వహించారు. హిజ్రాలు బోనాలతో ఊరేగింపుగా గంగమ్మ తల్లి దేవస్థానానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా గంగమ్మ తల్లికి భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పల్నాడు జిల్లాలోని వివిధ మండలాల నుంచి అధిక సంఖ్యలో హిజ్రాలు పాల్గొన్నారు.
పిడుగురాళ్ళ నుంచి సారికా నాయకు, సంజనా నాయకు, నా ఒక్క గురువు గారైన సుధమ్మ గారి పేరులో ఉన్న నా గురువు పరవారిలో ఉన్న మా గురుబాయిలో మేమంతా కలిసి ఈ ఊరు స్టేట్లు బాగుండాలా, మేష వాళ్ళకి బాగుండాలా, పోలీస్ సిబ్బంది బాగుండాలా, మా అందరికీ అందరికీ చల్లగుండాలి, వ్యాపారస్తులు మాకిచ్చే దాతలు అందరు బాగుండాలని ఒక్క శ్రావణ మాసం ద్వారా ఈ అమ్మవారికి మేము బోనాలంటూ చేయటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు మా మీద కరుణించి మాతో మంచిగుండి ఏదన్నా తప్పులు అప్పులు ఉంటే ఏదన్నా ఉంటే మాకు తెలియపరచాలి. అంతేగాని ప్రతి ఒక్క విషయానికి విజాలు ఇది అది అని చెప్పొద్దండి. మీ అంద చిన్న చూపు చూడొద్దు.
మమ్మల్ని చిన్న చూపు చూడదు.
మీ అందరి కోసమే మేము ఇంత కష్టపడి కూడా దాతల కోసం మీకు ఇంత ఇంకా ఇంతకింత పైకి రావాలా అని చెప్పి మేము దేవుణ్ణి ప్రార్థించుకొని ఇట్లా పూజలు చేసుకుంటామండి. ఎక్కడెక్కడి నుంచి వచ్చి మా పర్వ.
పల్నాడు జిల్లాలో ఉన్న ప్రజలందరికీ మా అందరికీ నమస్కారం అండి. పిడుగురాళ్ళలో ఉండే మా సాగరిక నాయకు, మీ పల్నాడు జిల్లాలో ఉన్న ఉభయదాతలందరూ మాకు ఎవరైతే మా భిక్షాటనికి రూపాయి పాపాయి మాకు సాయం చేసి ఇచ్చే దాతలు అందరూ చల్లగా ఉండాలని ఈరోజు అమ్మవారికి ఒక మొక్కుబడి మొక్కిచ్చి చెల్లించింది. మీ పంటలు పొలాలు మీ బిడ్డ పాప మీ గొడ్డు గోద అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాం. మా హిజ్రా కమ్యూనిటీ వాళ్ళందరం అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మేము పిడుగురాళ్ళలో ఉంటున్న ట్రాన్స్జెండర్స్ మీ శ్రావణ మాసం మూడో మంగళవారాన్ని పురస్కరించుకొని మా అమ్మ సారికా నాయకమ్మ గారి ఆధ్వర్యంలో ఇవాళ మన పిడుగురాళ్ళలో ఉన్నటువంటి గంగమ్మ తల్లికి బోనాలు తీయడం జరిగింది. మన పిడుగురాళ్ళలో ఉన్న వాళ్ళే కాదు, మన పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి మాకు ఎవరైతే రూపాయి ఇస్తున్నారో ఆ దాతలందరూ పిల్ల పాపలు మంచిగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉండాలి, వాళ్ళంతా ఆస్తి పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ అందరూ మంచిగా ఉండాలని మేము గంగమ్మ తల్లిని వేడుకోవడం జరిగింది. మాకు ఇచ్చే యజమానులు అందరూ మంచిగా ఉండాలి. అందరికీ నమస్కారం.